హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel patnam lo siri muchatlu. Last time మేము ఫ్రైడే మార్కెట్కి వెళ్ళాం కదా కూరగాయల సంతకి. అక్కడ మేము కొన్ని క్లిప్స్, చిన్న చిన్న కమ్ములు అయితే తీసుకున్నాము. అక్కడ నాకు ఒక రబ్బర్ బ్యాండ్ అయితే బాగా నచ్చింది. కాకపోతే మా చిన్నపిల్ల ఏమందంటే నెక్స్ట్ టైం తీసుకుందాం, ఇప్పుడు వద్దులే అంది. సరే అని చెప్పి ఇంక మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక నేను కూరగాయలు అవన్నీ ఫ్రిడ్జ్లో సర్దేసి రూమ్లోకి వెళ్ళి చూస్తే ఈలోగా మా చిన్నపిల్ల రబ్బర్ బ్యాండ్స్ అయితే చేస్తుంది. ఆల్రెడీ 2 రబ్బర్ బ్యాండ్స్ అయితే చేసింది. ఒకటి పెద్దది హ్యాండ్కి వేసుకోవచ్చంట, ఇంకొకటి నార్మల్గా జడకు వేసుకోవచ్చు అని చేసింది. నీకు ఎప్పుడు వచ్చే, నువ్వు నేర్చుకోలేదు కదా అంటే నేను ఫోన్లో చూశాను అంది. ఫోన్లో చూస్తే వచ్చేసిందా అంటే నాకు ఇంట్రెస్ట్, నాకు ఇష్టము ఇది అంది. అసలు టక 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 చేసేస్తుంది. నేను చూసిందేమో క్లాత్తో రబ్బర్ బ్యాండు. ఇదేం చేసిందంటే ఇంట్లో పాత రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, ఆ రబ్బర్ బ్యాండ్స్కి ఊలు తీసుకొని ఇలా అల్లింది. చాలా బాగా వచ్చాయి, నాకు చాలా బాగా నచ్చింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.